నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఫ్రీ బస్సు పథకాన్ని తీసుకొచ్చి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే అధికారులకు ఆ రకమైన డైరెక్షన్స్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుంది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని అమలు చేశారు. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలోనే గ్యారంటీలుగా దీన్ని ప్రకటించి అమలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ తెలంగాణలో కూడా మహాలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చారు. ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్సు పథకాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని కూడా అమలు చేస్తున్న విషయం తెలిసిందే. సో కొంత సానుకూలమైనటువంటి ప్రభావం ఎలక్షన్స్లో కనిపిస్తుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి గ్యారంటీల్లో ఈ పథకం కూడా ఉంది కాబట్టి మహిళలు కొంత సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. మహిళలకి ఇదొక పాజిటివ్ పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ పథకం తీసుకొస్తే మహిళలకి కొంత మంచి చేసిన ఉద్దేశం కనిపించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం కాబట్టి మహిళలకి ఈ పథకాన్ని కూడా తీసుకొస్తే మరింత మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది. పార్టీకి కూడా ఎలక్షన్స్లో ఒక మంచిగా ఉపయోగపడే పథకంగా దీన్ని చూడొచ్చని జగన్ గారు భావించినట్టుగా తెలుస్తుంది. అధికారులు కూడా ఆ రకమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకి సమాచారం వస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది, బస్సులో మహిళలు ఎంతమంది ప్రయాణం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం మీద ఎంత భారం పడుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఒకసారి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు కూడా నలభై లక్షల మంది నలభై లక్షల మంది ప్రతిరోజు ప్రయాణం చేస్తారు. అయితే మహిళలు వచ్చేసరికి పదిహేను లక్షల మంది ప్రయాణం చేస్తారని ఒక సమాచారం. పదిహేను లక్షల మంది ప్రయాణం చేస్తే యాక్చువల్గా రోజుకి పదహారు కోట్ల రూపాయల ఆదాయం ఆర్టీసీకి వస్తుందండి. ప్రతిరోజు పదహారు కోట్ల ఆదాయం వస్తుంది. పదహారు కోట్లు అంటే నెలకి ఐదు వందల కోట్ల రూపాయలు, దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఆదాయం వస్తుంది. అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తే కనుక, మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే ఆర్టీసీకి ఒక నెలకు నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయల వరకు నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ భారం ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆర్టీసీకి నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయలు, ఇక్కడ తెలంగాణలో జీరో టికెట్ ఇస్తున్నారు, ఒక్క రూపాయి తీసుకోకుండా టికెట్ ఇస్తున్నారు, దానికి జీరో టికెట్ అని ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ విధంగా ఇంప్లిమెంట్ చేస్తే కనుక నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల రూపాయలు ప్రతి నెల నష్టపడే అవకాశం ఉంటుంది. దీన్ని ప్రభుత్వం రీయింబర్స్ చేసి ఎంత నష్టం అయితే వచ్చిందో ఆ నష్టం మొత్తం కూడా మళ్ళీ ఆర్టీసీకి ప్రభుత్వం ఇస్తుందన్నమాట. సో ఆర్టీసీకి వచ్చే నష్టం ఏం లేదు, ప్రభుత్వం ఆ భారాన్ని భరిస్తుంది కాబట్టి. సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్ ఇండికేషన్స్ అధికారులకు ఇప్పటికే ఇచ్చేసినట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మహిళా ఓటర్లు దాదాపు రెండు కోట్ల మంది ఉన్నారు. సో రెండు కోట్ల మంది కూడా మేలు జరిగే పథకంగా దీన్ని చూస్తున్నారు. ఎందుకంటే నిత్యం ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి ఏదైనా పని మీద బయటకు వెళ్తుంటారు, ఊళ్ళకి వెళ్తూ ఉంటారు, ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. సో వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఈ పథకం పనికొస్తుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా సక్సెస్ఫుల్గా ఈ పథకం ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి కొంత నష్టమైనా సరే, కొంత భారం ప్రభుత్వం మీద పడ్డా సరే దీన్ని అమలు చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పటికే పంజాబ్, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో ఈ పథకం అమలవుతుంది. తర్వాత రీసెంట్గా కర్ణాటకలో అలాగే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు సక్సెస్ఫుల్గా. మహిళలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ని రోజులకు మాకు ఉచితంగా బస్సు ప్రయాణం కలుగుతుందనే ఒక భావం, ఒక ఆనందం ఈ రాష్ట్రాల్లో ఎక్కడైతే పథకం అమలవుతుందో ఆ రాష్ట్రాల్లో మహిళలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. తెలంగాణలో ఈ పథకం అమల్లోకి రావటం, మహిళలు సంతోషం వ్యక్తం చేయటం, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన గ్యారంటీ విషయంలో మహిళలు సానుకూలత వ్యక్తం చేసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ హామీ ఇచ్చారు. అధికారంలోకి వస్తే వెంటనే మహిళలకు ఉచిత బస్సు హామీ ఉంటుంది, ఉచితంగా బస్సులో ప్రయాణం చేసేటువంటి హామీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారులతో డిస్కస్ చేశారు. ఆ తెలుగుదేశం పార్టీకి క్రెడిట్ వెళ్ళకూడదు, ఆ క్రెడిట్ మనకే రావాలి, ఎలక్షన్స్ కంటే ముందే ఈ పథకాన్ని అమల్లోకి తీసుకురావాలి, మహిళల్ని సంతోషపెట్టే విధంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేశాం, సో ఈ క్రెడిట్ కూడా మనకే రావాలి, ఈ పథకం కూడా ఆంధ్రప్రదేశ్లో మనమే ఫస్ట్ స్టార్ట్ చేయాలి అని అధికారులకు క్లియర్ కట్గా డైరెక్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సంక్రాంతి నుంచే, ఈ సంక్రాంతి నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఒక కానుక ఇవ్వాలన్న ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆర్టీసీ అధికారులకు మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పారు, సంక్రాంతి నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఉండే విధంగా ఎలాంటి నిబంధనలు ఉండాలి, ఎలాంటి బస్సుల్లో ప్రయాణం చేసే అవకాశం కల్పించాలి, తర్వాత మహిళలు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బస్సులు ఏమైనా పెంచాలా, సో ఇది దీన్ని మొత్తం ఒక ముసాయిదా తయారు చేయాలని చెప్పి క్లియర్ కట్గా అధికారులకు స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. సో చూద్దాం, ఇక సంక్రాంతి ఎన్నో రోజుల్లో లేదు కాబట్టి నిజంగా మహిళలకు కానుక ఇచ్చే విషయంలో ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుందా? ఎందుకంటే ఇంకొక పది రోజుల్లో సంక్రాంతి ఉంది కాబట్టి సంక్రాంతి నుంచి పథకం అమల్లోకి వచ్చేస్తుందని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అధికారులు మనం కాంటాక్ట్ అయినప్పుడు కూడా అధికారుల నుంచి కూడా సమాచారం ఉంది. ఎస్, ప్రభుత్వం ఆలోచన చేసింది, మాకు కూడా కొన్ని విషయాలు చెప్పారు. సో డెఫినెట్గా ఈ పథకం వంద శాతం అమలు చేయాలన్న ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందని అధికారులను మేము సంప్రదించినప్పుడు కూడా ఆ డీటెయిల్స్ వస్తున్నాయి. కాబట్టి చూద్దాం, ఇంకెంతో సమయం లేదు కాబట్టి సంక్రాంతి నుంచి ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుంది, లేదంటే సంక్రాంతి తర్వాత ఏమైనా చేస్తారా, సంక్రాంతికే చేస్తారా పండగ కాబట్టి చూద్దాం ఎలా ఉండిపోతుందో. Thank you very much.